प्रेक्षकल नमस्माजलि शुक्ला विष्णु शशिवर्ण चतुर्भुज प्रसन्न वन झर्विघ्नोप्त अगज आनन पद्मा गजानन महिश अनेकदंतं द कदम तम उपास महे हे कदम तम उपास महे ह्रीं कारासन गर्भिताम कलाम विभ्रतीम सौवन्नाम भरा धारिणी वरसुधा दाउताम त्रिनेत्रोज्वलाम वंदे पुस्तक పాసమాంకు ప్రభుషి త్రిపురా పరాత్పరక్ర సంహారిణి ఓం శ్రీ మహాగణాధిపతి నమ ఓం శ్రీ మాత్రే నమ మనం ఇప్పుడు జూలై నెల మాస్ ఫలితాలు చెప్పుకుంటున్నాం తెలుగు మాసాల్లో అయితే ఆషాఢ మాసం ఇది చాలా ముఖ్యమైన మాసం అమ్మవారికి విశేషమైన పూజలు ఈ మాసంలో మనం చేస్తాము మన హైదరాబాద్ అంతా కూడా బోనాలు బోనాలు ఆషాఢ మాసంలో చేస్తారు మొత్తం సిటీలో ఉన్న అన్ని అమ్మవార్లకి ఒక్కొక్క వారు ఒక్కొక్క అమ్మవారు చొప్పున ఈ బోనాలు జరుగుతాయి ఇది మన తెలంగాణ వాళ్ళందరికీ చాలా ముఖ్యమైన పండుగని చెప్పాలి ఈ నెల అంతా కూడా విశిష్టమైనటువంటి అమ్మవారి పూజలు మన హైదరాబాద్ మొత్తం జరుగుతూ ఉంటాయి అందువల్ల అదే ఇంక వేరే పల్లెటూళ్ళల్లో కూడా ఆ గ్రామ దేవతకి ఈ ఈ ఆషాఢ మాసంలో నైవేద్యాలన్ని పూజలన్నీ జాతరలన్నీ చాలా బాగా చేస్తారు అందువల్ల ఆషాఢ మాసం అనేది చాలా విశిష్టమైనదిగా చెప్పవచ్చు ఈ జూలై నెలలో ఇది ఎప్పుడు మొదలు పడుతుందంటే జూన్ ఇరవై ఐదు అమావాస్య అవుతుంది జూన్ ఇరవై ఆరు నుంచి మనకి ఆషాఢ మాసం మొదలవుతుంది అది మళ్ళీ జూలై ఇరవై ఐదు వరకు ఉంటుంది ఈ ఆషాఢ ఈ జూలై నెలలో మనకి ముఖ్యమైన పండుగలు ఏంటంటే ఈ ఆషాఢ మాసం ఆ అమ్మవారి జాతరలు రెండు వారాహి నవరాత్రులు మొదలవుతాయి మనకి అమ్మవారికి మూడు నాలుగు రకాల నవరాత్రులు చేస్తున్నాము అందులో ఇది వారాహి నవరాత్రి గుప్త నవరాత్రులు అంటారు ఈ వారాహి నవరాత్రులు జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగో తారీఖు వరకు తొమ్మిది రోజులు జరుగుతాయి ఇప్పుడు ఇక్కడ మనం అమ్మవారిని విశేషంగా పూజించుకుంటాం ఈ తొమ్మిది రోజులు కూడా తరువాత జో ఆరో తారీఖున తొలి ఏకాదశి వస్తుంది ఈ ఇది ఈ తొలి తొలి ఏకాదశి తోటి పండుగలు మనకి మొదలవుతాయి అన్నమాట అంటే మనకి ఉగాది అయినాక ఇంచుమించు ఒక రెండు నెలలు ఏ పండుగలు లేకుండా జరుగుతాయి అక్కడ ఈ తొలి ఏకాదశి నుంచి ఇంక వరుసగా ఇది ఆషాఢం తర్వాత శ్రావణం భాద్రపదం గణపతిది ఆశ్వీ అమ్మవారిది మళ్ళా కార్తీకం అంతా కార్తీక మాసం అంతా విశేషము తర్వాత దీపావళి ఇలా వరుసగా పండుగలు జరుగుతూనే ఉంటాయి అందువల్ల తొలి ఏకాదశి అందరూ కూడా చేస్తారు చాలా బాగా ఉంటుంది కూడా ఈ నాలుగో తొమ్మిదో తారీఖున గురుమౌర్యం లాస్ట్ మంత్ పదో తారీఖున మొదలైంది జూన్ పదిని మొదలైంది ఇప్పుడు జూ జూ జూలై తొమ్మిది తోటి గురుమౌర్యం త్యాగం అయిపోతుంది అంటే పదో తారీఖు నుంచి ముహూర్తాలుంటాయి శుభకార్యాలు చేసుకోవచ్చు అనమాట తర్వాత పదో తారీఖుని ఆషాఢ పౌర్ణిమ ఇది విశేషమైనటువంటి పౌర్ణిమ ఈ రోజు గురు పూజ చాలా బాగా చేస్తారు గురు పూజోత్సవాన్ని కూడా అంటారు ఈ ఆషాఢ పౌర్ణమినే తర్వాత బోనాలు మనకి ఇరవై ఆరు ఆరు నుంచి మనకి ఇరవై నాలుగు ఏడో తారీఖు వరకు అంటే ఇంచుమించుగా ఒక నెల అంతా ఈ బోనాలు జరుగుతాయి తర్వాత ఇరవై ఐదు ఏడు నుంచి ఆ ఇరవై జూలై నెలలోనే మన శ్రావణ మాసం కూడా ప్రారంభం అవుతుంది ఇరవై ఐదు ఏడు నుంచి శ్రావణ మాసం ప్రారంభం ఇరవై తొమ్మిదో తారీఖున నాగపంచమి అంటే ఇక్కడ తెలంగాణ వాళ్ళందరూ కూడా నాగపంచమి ఈ పంచమినే చేస్తారు పుట్టకెళ్ళి పాలు పోయడము నాగేంద్రుడి స్తోత్రాలు చదువుకోవడము ఆ రోజు ఉపవాసం ఉండడము ఈ నాగపంచమిని మనం చాలా శ్రద్ధగా చేసుకుంటాము ఇది ఈ జూలై నెలలో వచ్చేటువంటి పండుగలు ఇది ఇప్పుడు మనం జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటాము తదుపరి రాశి సింహరాశి సింహరాశికి అధిపతి రవి సింహంలో మఖా నాలుగు పాదాలు కొబ్బ నాలుగు పాదాలు ఉత్తర ఒక పాదం ఉంటాయి సింహరాశిలో సింహాన్ని లగ్నంగా తీసుకుంటే ప్రస్తుతం లగ్నంలో కుజుకేతువులు ఉన్నారు కుంభంలో రాహు ఉన్నారు మేనల్లో శని ఉన్నారు వృషభంలో శుక్రుడు ఉన్నారు మిథునంలో గురు రవులు ఉన్నారు కర్కాటకంలో బుధుడు ఉన్నారు అయితే లగ్నంలోనే కుజ కుజకేతువులు ఉన్నారు కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే కుజుడు యాక్సిడెంట్స్ కి ప్రమాదాలకి అగ్ని భూకంపాలకి అగ్ని ప్రమాదాలకి భూతగాధాలకి వీటన్నింటికి కారకుడు ఎవరికైతే ఇది అను అనుగ్రహం అనుకూలంగా లేదో వారికి దే ఈ కుజకేతువుల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది కనుక ఈ భూ తగాదాల విషయంలో ఆల్రెడీ కోర్టు గొడవలు జరుగుతున్న వాళ్ళు రియల్ ఎస్టేట్ గొడవలు జరుగుతున్న వాళ్ళు వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఇప్పుడు ఆ ఉద్రేకాలతో జ గొడవలు జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి కనుక సాధారణంగా ఒంటరిగా బయటకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండడము సాధ్యమైనంత వరకు ఇల్లు కదిలి వెళ్లకుండా ఉండడము ఈ గొడవల్లో ఉన్నవాళ్ళు జాగ్రత్త తీసుకోవడం ఎంతైనా మంచిది ఇక ఈ ఈ రాశి వాళ్ళకి ఈ మాసం అంతా చాలా బాగుంటుంది ఎందుకు బంధువుల బంధువుల రాకపోకలు మీకు ఎక్కువ అవుతాయి వాళ్ళతో సుఖంగా సంతోషంగా గడుపుతారు ఆ కాకుండా వాళ్ళతో సంతోషంగా ఆనందంగా ఉండడం వల్ల మీకు మనసు ప్రశాంతంగా కూడా ఉంటుంది ఇంకా ఆర్థికంగా చెప్పనక్కర్లేదు ఆర్థికంగా చాలా బలంగా ఉంటారు అందువల్ల మీకు ఆర్థికపరమైన గొడవలు అవి ఏమీ ఉండవు ఆస్తిపాస్తు సంబంధించినటువంటి గొడవలు ఏమన్నా జరుగుతున్నా ఆ ఏదైనా ఆస్పాస్ సంబంధించిన విషయాలు పెండింగ్ లో ఉన్నా ఈ నెలలో మీకు అవి తీరిపోతాయి దానికి ఒక పరిష్కారం అనేటటువంటిది లభిస్తుంది చాలా పా పాత అంశం ముఖ్యమైన అంశాలు పెండింగ్ లో ఉన్నవి ఏదైనా విషయాలు అవన్నీ కూడా ఈ మాసంలో మీకు పరిష్కారం అయిపోతాయి మీకు మానసికమైనటువంటి ఉద్రేక స్థితి నుంచి బయటపడగలుగుతారు ఇంకా మీకు ఒక ఒక చెడ్డ వార్త ఏంటంటే ముఖ్యమైన వస్తువులు పోయేటటువంటి అవకాశం చాలా ఉంటుంది కనుక మీరు వస్తువుల విషయంలోనూ ముఖ్యంగా బంగారం వెండి వస్తువులు జాగ్రత్త చేసుకోవడంలోనూ జాగ్రత్త పడాలి ఎందుకంటే మేబీ ఒకసారి ఇల్లు అంటే ఇంకా మనకి రావడం అనేది చాలా కష్టం అవుతుంది కనుక వస్తువులు పోకుండా మీరు జాగ్రత్త పడండి దాన్ని తగిన ఎవరికి ఇస్తున్నారో ఎవ ఎవరు వాటిని వాడుతున్నారు అది జాగ్రత్త పెట్టుకోవాలి ఒక పని మనుషులకు ఇచ్చేస్తే ఒక్కొక్కసారి పని మనుషులు దొంగతనాలు చేస్తారు అందువల్ల ముఖ్యమైన వస్తువులు జాగ్రత్తగా లాక్ చేసుకుని పెట్టుకోవడం చాలా మంచిది ఇంకా కొత్త సంఘటనలు జరిగే అవకాశం కూడా చాలా ఉంది ఇంకా విద్యార్థులకు ఈ మాసం బాగుంటుంది వ్యాపారం ఏ వ్యాపారం చేసే వాళ్ళకైనా కూడా సామాన్యంగా ఉంటుంది అలాగే నష్టమేమి రాదు చాలా గొప్ప లాభాలు వచ్చేవి మీకు నష్టం లేకుండా మనసు ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకోగలుగుతారు కుటుంబంలో కొంచెం ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఉండండి ముందుగానే డాక్టర్ చిన్నగా ఉన్నప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్టులు చేయించుకోవడము ఒకవేళ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ ఆహార విషయంలో జాగ్రత్త తీసుకోవడము మంచిది మీరు అంతా కులసాగా ఉన్నప్పుడు ఒక మంచి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దర్శనం అమ్మవారి అయ్యవారి ఒక మీకు దగ్గరగా ఉన్న ఈ ఆది యాత్రి అమ్మవారి దర్శనాలు చేసుకోవడం చాలా మంచిది ఈ నెలలో మనకి జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగో తారీఖు వరకు మనకి వారాహి నవరాత్రులు వస్తున్నాయి అప్పుడు అమ్మవారి ఆరాధన వారాహి నవరాత్రుల్లో ఆనవాయితీ ఉన్నవాళ్ళు చేస్తారు ఒకవేళ ఆనవాయితీ లేని వాళ్ళు ఏం చేయాలంటే కనీసం ఈ తొమ్మిది రోజులైన లలితాదేవిని పూజించి అష్టోత్తరము సహస్రమో మీ ఓర్పికని బట్టి పూజించి అమ్మవారికి పండో ఫలము నైవేద్యంగా పెట్టడము అలాగే బోనాలు వస్తుంది వస్తున్నాయి ఈ నెలంతా ఆషాఢ మాసం బోనాలు జరుగుతాయి కనుక తెలంగాణలో ఇది చాలా ప్రసిద్ధమైన పండుగ కనుక ఆ పండుగలో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదాలు పొందడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలు కొద్దిగా పరిష్కారం అవుతాయని చెప్పవచ్చు ఇంకా ఈ ఈ మాసంలో గ్రహ సంచారం ఏంటంటే రవి ప్రస్తుతం మిథునంలో ఉన్న రవి జూలై పదహారున విధునం నుంచి కర్కాటకంలోనికి వస్తారు వృషభంలో ఉన్న శుక్రుడు జూలై ఇరవై ఆరున వృషభం నుంచి మిథునంలోనికి వస్తారు సింహంలో ఉన్న కుజుడు ఇరవై జూలై ఇరవై తొమ్మిదిన సింహం నుంచి కనిలోనికి వస్తారు ఇది గ్రహాల గోచార సంచారం